అన్యాక్రాంతమైన దళితుల అసైన్మెంట్ భూములను దళితుల భూముల్లో పర్యటించి రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ, కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే పర్యటించి దళితుల భూములు దళితులకు చెందే విధంగా కృషి చేయాలంటూ రాష్ట్ర కన్వీనర్ మాసాయిపేట శివరాజ్ డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామం, కరీంనగర్ అలాగే వలసవాది పాలనని సంపత్ రావు భూ కబ్జా కోరు చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క గెస్ట్ హౌస్ నిర్మాణం కానీ, అసైన్మెంట్ ల్యాండ్ లో ఈ యొక్క గోశాలలు కానీ, ఇది పురాతనమైనదిగా ఉన్నటువంటి మర్రి చెట్టే ప్రత్యక్ష సాక్ష్యం. తాత ముత్తాతల యుగాల నుంచి కూడా ఉంటున్నటువంటి ఈ మర్రి చెట్టు నిదర్శనం. దళితుల భూముల్లో ఫామ్ హౌజుల్లో తలసాని సంపత్రావు బాగోతం. మా దళితుల భూములు దళితులకే దక్కాలి, మా భూములు మాకే దక్కాలి. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే స్పందించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి దళితులకు ఈ భూములను దళితులకు ఇచ్చే విధంగా న్యాయం చేయాలని కోరుతున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఎస్ భూమి లేని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కులాలకు అతీతంగా ప్రభుత్వ పథకాల కింద పథకాల కింద పేదలకు భూములు పంపిణీ చేశారు. అయితే భూములతో పాటుగా సరైన నీటి వసతులు లేక భూములు హడావుడిగా ఉన్నవి. నీటి వసతులు కల్పించి సాగులోకి తీసుకురావాలని చెప్పి ఆ అసైన్డ్ భూముల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్ మాసాయిపేట శివరాజ్ ముత్యాల సంయుక్తంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోని వివిధ మండలాలతో పాటుగా మాసాయిపేట, వెల్దుర్తి, శంకరంపేట, రామాయంపేట, నిజాంపేట, శివంపేట మండలాల్లో ప్రభుత్వం పేదలకు ప్రభుత్వం చేసినటువంటి భూములకు రియల్ ఎస్టేట్ ప్రభుత్వం పేదలకు చేసినటువంటి భూములకు రియల్ ఎస్టేట్ పదకొండు వందల డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో ముప్పై ఎకరాల భూమిని వ్యాపారులు లీజులు, అద్దెలు పేరుతోటి సాగులోకి తెస్తామని మాయమాటలు చెప్పి రైతుల అనుమతి లేకుండా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి వెసులుబాటును సాదా బైనామా పేరు మీద రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రెవెన్యూ అధికారులు కుమ్మక్కై అసైన్డ్ భూములను కూడా దొంగచాటుగా మారుస్తున్నారని, ఇటు విషయంలో అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారంటూ ఈ విషయంలో ఈ ప్రాంతంలో రికార్డులు పరిశీలించి పరిశీలన చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం నుండి పేదల భూములు కాపాడాలని అసైన్డ్ భూముల హక్కుల పోరాట సమితి నిరుపేదలైన రైతులకు అండగా ఉంటుందని అన్నారు. లేనిచో రైతుల తరపున ఉద్యమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని దళిత ప్రజా సంఘాల నాయకులు, అసైన్మెంట్ భూముల పోరాట సమితి రాష్ట్ర co convener Mutyala Bhopal, M R P S T S Medak జిల్లా అధ్యక్షులు గరుగుల శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ గుడి కృష్ణ, మాసాయిపేట మండలం అధ్యక్షులు చేపూరి సాయిబాబా, నార్సింగ్ మండల అధ్యక్షులు నాగరాజు, తొంట దుర్గాపతి, మేకల సిద్ధరాములు, మాలే సిద్ధరాములు, మల్లేశం, భూబాధితులు తొంట వెంకటమ్మ, మేకల పోచయ్య, మేకల ఎల్లయ్య, పద్మగళ్ల మల్లేశం, అలాగే తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పలసాని సంపత్రావు, కరీంనగర్ వాసి, భూ కబ్జాకోర్, భూ స్కామ్లు చేసినటువంటి ఈ యొక్క గెస్ట్ హౌస్ల నిర్మాణం కానీ, అసైన్మెంట్ ల్యాండ్లో ఈ యొక్క గోశాలలు కానీ, ఇగో ఇది పురాతనంగా నిలిచినటువంటి మర్రి చెట్టు ప్రత్యక్ష సాక్షి. ఇది అసైన్మెంట్ కాదనడానికి ఆ చెట్టే సాక్షి. యుగ యుగాల నుంచి ఉన్న చెట్టు అది.
ఈరోజు మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అసైన్డ్ భూములను పరిరక్షణ పేరుతో పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా సూరారం గ్రామంలో, చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామంలో పర్యటించడం జరిగింది. ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్, అసైన్డ్ భూముల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పర్యటనకు వచ్చినాం. సూరారం గ్రామంలో ఉన్నటువంటి పదకొండు డెబ్బై తొమ్మిది సర్వే నంబర్లో పట్టా భూమితో పాటు కొంత అసైన్డ్ భూమి ఉన్నది. ఆ భూమిలో ప్రభుత్వ స్కీముల కింద ఇచ్చినటువంటి రైతులకు భూములు ఉన్నాయి. అవిటి భూములను సాగవంతమైన సారవంతంగా సాగు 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 చేసుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి భూములను ఏదో ఇబ్బంది పడి పేద రైతులు, దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నటువంటి ఈ భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొందరు దళారులు భూములను అద్దెకు తీసుకుంటామని, లీజుకు తీసుకుంటామని, రైలుకు తీసుకుంటామని చెప్పేసి కౌలుకు తీసుకుంటామనే పేరు మీద భూముల్లోకి అన్యకృతం చేసి వాళ్ళ అత్యవసరాల కోసము, ఆరోగ్యాలు బాగలేకపోతున్నాం, ఇంకెందుకు అవసరాల నిమిత్తం కోసం వాళ్ళను డబ్బులు ఎరచూపి ఎకరానికి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష, లక్షన్నర, రెండు లక్షల దాకా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు రాసుకున్నటువంటి ఒప్పంద పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పంద పత్రాలను పెట్టుకొని దొంగ సర్టిఫికేట్ తయారు చేసుకొని పీఓటి కింద భూములను మార్చుకున్నటువంటి పరిస్థితి వెలుగులోకి వచ్చిన సంగతి తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ దాదాపు ఒక పది ఇరవై మంది రైతులు ఉన్నారు. ఒక ముప్పై ఎకరాల భూమి దాకా అన్యక్రతమైన సంగతి ప్రభుత్వానికి తెలియజేసుకపోవడానికి మేము ఈ రోజు దళిత సంఘాల తరఫున, భూమి అసైన్డ్ భూమి కమిటీ తరఫున రావడం జరిగింది. ఇది ఈ భూ ఈ స్కామ్ ఏదైతే ఉన్నదో, ఈ దళారులు చేసినటువంటి దందా ఏదైతే ఉన్నదో, పేదల భూముల్లో వచ్చి పేద రైతులకు నోట్లో మట్టి కొట్టే పరిస్థితి వచ్చింది కనుక ఈ భూములను కాపాడడం కోసము ప్రభుత్వాన్ని అనుసరిస్తాము. గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఆ దళితులకు, రైతులకే భూమి తగ్గేటట్టుగా పోరాటం చేయడానికి మేము సంసిద్ధం ఉన్నాం. ఈ రోజు పరిశీలన పేరు మీద వచ్చినాము, భూములను పరిశీలిస్తున్నాము, రికార్డును కూడా ఎంక్వైరీ చేసుకుంటాము. ఈ రోజు గతంలో మన శంకరంపేట ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా దరఖాస్తు చేసుకున్నాము. ఆ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వచ్చిన తర్వాత రైతులందరినీ సమీకరించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ భూములు మళ్ళీ రైతులకు దక్కేదాకా పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి దళిత దళిత సంఘాల తరఫున, అసైన్డ్ భూమి ఐక్యత ఐక్య పోరాటం తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రైతులందరినీ ఈ ఏరియాలో ఉన్నటువంటి రామాయంపేట, నిజాంపేట, చేగుంట, వెల్దుర్తి, శివంపేట అన్ని మండలాల్లో ఉన్నటువంటి భూములను అన్యక్రాంతం జరుగుతుంది. అది ఎవరున్నారు, ఎంత పెద్దవారు ఉన్నారు అని చెప్పి పరిశీలన తీసి ఎంక్వైరీ చేసి ఏమో కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.